సన్ రైజ్ స్పాన్సర్ ఇచ్చేటప్పుడు కొత్తదే ఇచ్చింది కదా, ఎవడో ఒకటి బుర్ర మీద చేసి.
మధ్యలోకి వెళ్ళిపోకరా రా.
అరే మా గుడ్డు బాగా మెరుస్తుందా? రమేష్ రండి.
మంచి ఓవర్ యాక్టింగ్ చేసినట్టుంది నువ్వు.
కొడుతున్నాను కొడుతున్నాను.
స్వామి ఆర్న్ సెట్ చేస్తాను.
మారు మారు.
ఉండు ఉండు ఉండు, లోగో తెస్తున్నా లోగో.
జరగాలి మరి, రావాలంటే, లేకపోతే వచ్చాను అటు వెళ్ళాలి.
ఈరోజు ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు ఎందరో నిరుద్యోగులకు ఉపాధి కల్పించినటువంటి రోజండి. ఈరోజు స్వచ్ఛందంగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బ్రతికే విధంగా మరి ఈరోజు ఫోటోగ్రఫీ సృష్టికర్త లూయిస్ టాగూరే గారు మరి ఎంతో మందికి ఉపాధి కల్పించినటువంటి రోజు ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు. ఎన్నో కుటుంబాల జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహానుభావుడు లూయిస్ టాగూరే గారు. ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా మరి ఈ రోజు Pendurthi professional photographers and videographers అందరూ కూడా మరి ఈ రోజు ప్రతి సంవత్సరం కూడా లయోలా ఓల్డేజ్ హోమ్లో ఈ యొక్క వృద్ధులకు ఒకరోజు అన్నదాన నిమిత్తం కూడా ఇక్కడ పెందుర్తి ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అందరూ కూడా మరి డొనేషన్ చేస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతున్నది. మరి యొక్క ఫోటోగ్రఫీలో ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న ఫోటోగ్రాఫర్లు ఉన్నారు, నిరుపేదలైన ఫోటోగ్రాఫర్లు కూడా ఉన్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్న ఫోటోగ్రాఫర్లు చాలా మంది ఉన్నారు. పది మందికి జీవనోపాధి కల్పిస్తున్నారు. అది ప్రతి అందరూ కూడా వినియోగించుకొని ఈ ఒక్క ఫోటోగ్రఫీని ఐక్యమత్యంతో దిగజార్చకుండా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని మంచి అభివృద్ధిలో మంచి దీనిలో నడపాలని కోరుకుంటున్నాను.